Hello friends, welcome to Free Jobs Education Information channel. Friends, ECILలో new పోస్టులు అయితే వచ్చాయి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు website Electronics Corporation of India Limited, ECIL, Government of India. So ఇది ECIL Hyderabad ECILలో అయితే ఉంది. సో ఇందులో న్యూ పోస్టులు అయితే వచ్చాయి. ఈ పోస్టుల డీటెయిల్ ఏంటో మనం డీటెయిల్గా వీడియోని తెలుసుకుందాం. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ గంట ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. So Electronics Corporation of India ECIL Hyderabad. So ఇందులో మీరు వెబ్సైట్లో కెరీర్ ఆప్షన్లో వెళ్తే, కరెంట్ జాబ్ ఓపెనింగ్లో వెళ్తే ఇక్కడ walk in interview for selection of dynamic experience and results oriented personnel for various post. ఇది ఫిక్స్డ్ టెన్యూర్ కాంట్రాక్ట్ బేస్ మీద అయితే ఉన్నాయి. కాంట్రాక్ట్ వచ్చేసి ఇనిషియల్ 1 ఇయర్ అయితే ఉంటుంది, ఎక్స్టెండబుల్ వచ్చేసి 4 ఇయర్స్ అయితే ఉంటుంది. సో ఇది మన డీటెయిల్. అయితే అడ్వర్టైజ్మెంట్లో ఏం పోస్టులు ఉన్నాయి ఏంటి అనేది చూద్దాం. సో ఇది Electronic Corporation of India Limited, leading Mini Ratna public sector enterprises ఇవన్నీ ఉంటాయి. అండర్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండర్లో ఉంటుందని చెప్పేసి దీని గురించి అయితే ఉంది. ఇక్కడ వచ్చేటప్పటికి 1 ఇయర్ కాంట్రాక్ట్ అయితే ఉంటుంది, 4 ఇయర్స్ అయితే ఎక్స్టెండబుల్ ఉంటుంది ఇది. So depending project recruitment and satisfactory performance of the candidate అని. ఇక పోస్ట్ స్పెసిఫికేషన్స్ ఏమున్నాయంటే ప్రైమరీ క్రైటీరియా ఎలిమెంట్స్ అంటే ఏ కేటగిరీ మనకి ప్రైమరీ క్రైటీరియా అండ్ ఎలిమెంట్స్ ఏమున్నాయి చూద్దాం. ప్రాజెక్ట్ ఇంజనీర్ పోస్ట్ వచ్చి దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి బీఈ బీటెక్ ఉండాలి, అట్లీస్ట్ 60% అయితే ఉండాలి, 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, Age Limit 33 ఇయర్స్ అయితే ఇచ్చారు. ఇక కన్సల్టేట్ ఎలిమెంట్స్ ఇచ్చారు. ఫస్ట్ ఇయర్ అయితే 40 ఇస్తారు, 40,000, second year 45,000, third year 50,000, fourth year 55,000 ఇస్తారు. ఇక a lump sum and one time amount of 8,400 towards attire allowances ఇస్తారు. After completion of at least 6 months tenure, 6 months tenure అయితే ఈ అమౌంట్ అనేది ఇస్తారు. తర్వాత టెక్నికల్ ఆఫీసర్ అని ఇచ్చారు, బీఈ బీటెక్, ఇది కూడా 60% ఉండాలి, 1 ఇయర్, దీనికి ఎక్స్పీరియన్స్ 30 ఇయర్స్ ఇచ్చారు. దీనికి ఫస్ట్ ఇయర్కి 25,000 ఇస్తారు, సెకండ్ ఇయర్కి 28,000 ఇస్తారు, థర్డ్ ఫోర్త్ ఇయర్కి 31,000 అయితే ఇస్తారు. ఇక అసిస్టెంట్ ప్రాజెక్ట్ ఇంజనీర్ డిప్లొమా, దీనికి కూడా 60% ఉండాలి, 1 ఇయర్, 30 సంవత్సరాలు ఇచ్చారు. 25,500 రూపాయలు అయితే ఇచ్చారు ఇక్కడ. అంటే ఇది ఫర్ ఇయర్ ఇంతే ఉంటుంది. ఇక senior artisan, junior artisan ITI ఉంటే సరిపోతుంది, పాస్ అవుట్ అయితే చాలు. దీనికి 2 ఇయర్స్ అడుగుతున్నారు సీనియర్కి, జూనియర్కి 1 ఇయర్ అడుగుతున్నారు. Age limit 30 years ఇచ్చారు. దీనికి 23,368 ఫర్ మంత్ అయితే ఇస్తారు. ఇక్కడ alongside the mentioned consolidated emoluments, the selected candidate will be eligible for other benefits such as reimbursement of premium paid towards medical insurance ఉంటుంది, కంపెనీ పిఎఫ్ ఇస్తారు, టీఏడిఏ ఉంటుంది, తర్వాత లీవ్ ఇస్తారు, పెయిడ్ లీవ్స్ ఉంటాయి. నెక్స్ట్ రిజర్వేషన్స్ రిలాక్సేషన్ అనేది కామన్గా ఉంటుంది, 3 years, 5 years, 10 years అనేది. How to attend, ఇది డైరెక్ట్ అటెండ్ అవ్వడమే, ఆన్లైన్లో అప్లై చేసేది అయితే కాదు. Eligible candidate may download the application form from our website and should report at the venue with duly filled an application form and resume along with the following original certificates, a set of self attested photocopies. So original సర్టిఫికేట్స్తో పాటు, అప్లికేషన్తో పాటు మీ జిరాక్స్ సెట్ కూడా సెల్ఫ్ అటాస్టేషన్ చేసి కూడా తీసుకొని వెళ్ళాలి. 10th class ఏమేమి ఉండాలి అని ఇక్కడ ఇచ్చారు, ఇవన్నీ చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు వాక్యను డీటెయిల్ వచ్చేసి హైదరాబాద్ హెడ్ క్వార్టర్స్లో అయితే 17/10/2025 ఉంది. CLDC Nalanda complex, TIFR road, Electronics Corporation of India, ECIL ఉంది. సో ECIL అయితే 17వ తారీఖున ఉంది. కోల్కతాలో అయితే ఈస్ట్ జోన్లో 18వ తారీఖున ఉంది. ముంబై అయితే వెస్ట్ జోన్లో 17, 18 2 రోజులు ఉంది. ఇక న్యూఢిల్లీ నార్త్ జోన్లో 15, 16 ఉంది. బెంగళూరులో సౌత్ జోన్లో 18, 10 ఉంది. చెన్నైలో సౌత్ జోన్లో 16, 10 ఉంది. సో ఇవి అడ్రసెస్. సో హైదరాబాద్లో ఉన్న వాళ్ళు అటెండ్ అవ్వాలంటే, అంటే ఈ పోస్టులు వచ్చి అన్ని చోట్ల ఉన్నాయి సేమ్ పోస్టులు. సో ఇక్కడ మీరు అటెండ్ అవ్వచ్చు. లోకల్ వాళ్ళైతే లోకల్. ఇక్కడ సెలక్షన్ మెథడ్ ఎలా ఉంటుంది? Candidate will be allowed only after registration and followed by successful document verification. Okay, first ఇది ఉంటుంది. ఇది అయిన తర్వాత మిమ్మల్ని షార్ట్ లిస్ట్ చేసి పిలుస్తారు. Final recommendations shall be made as per the merit ABC అని ఉంటుంది. ఇక్కడ ఇచ్చారు చూడండి, క్రైటీరియా ఏ అంటే క్వాలిఫికేషన్ చూస్తారు, 20% మార్క్స్ దానికి వస్తాయి. అట్లా బి ఏంటి, సి అంటే పర్సనల్ ఇంటర్వ్యూ. ఈ general conditions, cut off calculation, age and post qualification, experience is on date of selection అప్పటి వరకు ఏదైతే అడుగుతున్నారో అవన్నీ ఉండాలి. సో ఇది complete rules and regulations. Registration timing వచ్చేసి 9 గంటల నుంచి 11:30 వరకు రిజిస్ట్రేషన్ అయితే ఉంటుంది. ఆ తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది అన్నమాట.
So decision of ECIL in all matters regarding eligibility of the candidate, place of posting, stages at which such, అంటే మీకు ఎలిజిబిలిటీ క్రైటీరియా, ప్లేస్, మీ పోస్టింగ్ కూడా ఎక్కడ ఇవ్వాలి ఏంటి అనేది కూడా కంప్లీట్గా అన్ని డిసిషన్స్ ECIL అండర్లోనే ఉంటాయని చెప్తున్నారు. Only Indian nationals are eligible. Caution to all candidates ఇచ్చారు. Some unscrupulous elements may approach with assurance of, అంటే ఎవరైనా ఈ కాంట్రాక్ట్ జాబ్లే కదా మీకు ప్రామిస్ చేసి ECILలో పోస్టులు ఇప్పిస్తామంటే అది ఇల్లీగల్, అది not fair, కాబట్టి మీరు ఎవరు కూడా మీరు నమ్మొద్దు అని చెప్పేసి ఇక్కడ ఇస్తున్నారన్నమాట. ఇక దీనికి సంబంధించిన ఈ అడ్వర్టైజ్మెంట్ సంబంధించిన ఏదైనా కొర్రీజెండా ఉంటే మా వెబ్సైట్లో అప్డేట్స్ ఉంటే చెక్ చేసుకోవచ్చు అని ఇచ్చారు. ఇది కంప్లీట్ డీటెయిల్స్. ఇక అప్లికేషన్ ఇక్కడ మనం చూస్తే అప్లికేషన్ ఫామ్ అని చూసారో, దీని మీద క్లిక్ చేయండి. సో అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని దీన్ని మనం కంప్లీట్గా ఫిల్ చేయాలి. అక్కడే ఫిల్ చేసుకోవచ్చు, లేదంటే బిఫోర్ కూడా డౌన్లోడ్ చేసుకొని ఫిల్ చేసుకొని మీ సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు తీసుకొని ఇంటర్వ్యూకి డైరెక్ట్ ఆ డేట్స్లో ఇచ్చిన డేట్స్లో అటెండ్ అవ్వచ్చు మీరు. సో ఇక్కడ ఇచ్చారు చూడండి, అప్లికేషన్ ఫామ్ ఇచ్చారు. అడ్వర్టైజ్మెంట్ నంబరు ఏదైతే ఉందో ఇది అడ్వర్టైజ్మెంట్ నంబరు. సో ఇది అడ్వర్టైజ్మెంట్ నంబరు. తర్వాత నేమ్ ఆఫ్ the post, ఏ పోస్ట్కి మీరు అప్లై చేసుకున్నారు, post category, place of posting, తర్వాత name, mother name, father name, date of birth, age, ఇక్కడ ఫోటో, నెక్స్ట్ జెండర్ కేటగిరీ, మా మ్యారిటల్ స్టేటస్, తర్వాత nationality, religion, contact number, email ID, address for correspondence, ఇవన్నీ కూడా మీరు డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసుకొని చక్కగా. సో అలాగే మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఈ పోస్టులకి ఎలిజిబిలిటీ ఉన్నారో కంప్లీట్గా మీరు ECILలో అటెండ్ అవ్వండి. సో అదర్ జోన్స్లో కూడా అటెండ్ అవ్వచ్చు అంటే వెళ్ళొచ్చు, అటెండ్ అవ్వచ్చు. అది మీ డిస్టెన్స్ని బట్టి టాలీ చేసుకోండి. అలాగే ఈ పోస్టులకి ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకి ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.